ఎన్నుకోవడం జరిగింది. వారందరినీ సత్కరించుకోవాల్సిన బాధ్యత మనపైన ఉంది. కాబట్టి ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలతో పాటు ఈరోజు నూతనంగా ఎన్నికైన వారందరికీ ఆత్మీయ అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. కాలాతీతమైన సందర్భంగా మనం ఆరవ సందర్భంగా Jagtial పట్టణ అవోపా ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడ్డ ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథులుగా హాజరైన Jagtial జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు మైలారపు లింబాద్రి గారు మరియు పలు మండలాల నుండి పట్టణాల నుండి విచ్చేసిన ముఖ్య అతిథులందరికీ స్వాగతం సుస్వాగతం. అలాగే ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలతో పాటు ఇటీవల Jagtial జిల్లాతో పాటు కొన్ని మండలాలు పట్టణాలు నూతనంగా ఉపాధ్యాయ దినోత్సవం ముఖ్య ఉద్దేశం చెప్పడం కాకుండా ఇక్కడ ఉన్నదంతా ఉపాధ్యాయులు వారికి ఉపాధ్యాయుల గురించి చెప్పడం అతిశయోక్తి అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు ప్రత్యేకమైన ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎప్పుడైతే గత లేదా అవోపా ద్వారా కానీ పలు భిన్నమైన కార్యక్రమాలు సోదరులందరి ఆశీస్సులతో వారి యొక్క పనితనంతో చేయడం జరుగుతుంది. గతంలో విద్యార్థుల అభినందన సభలు కానీ, లేకపోతే ఫార్మసిస్ట్ డే కానీ, ఉపాధ్యాయ దినోత్సవం కానీ, లాయర్స్ డే కానీ డిఫరెంట్ డిఫరెంట్ సందర్భాలలో ఖచ్చితంగా పలు కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తు కాలంలో కూడా మీ అందరి ఆశీస్సులతో అద్భుతమైన కార్యక్రమాలకు నాంది పలుకుతున్నామని తెలియజేస్తూ ఈ సందర్భంగా కాలాతీతమైన సందర్భంగా నా యొక్క ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. మరొకసారి ఈరోజు ఆత్మీయ అభినందన సభకు విచ్చేసిన సోదర సోదరులందరికీ, ముఖ్య అతిథులందరికీ, ఉపాధ్యాయులు ఉపాధ్యాయులందరికీ మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవ ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. న్యాయాధికారి గంప కరుణాకర్ గారు సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
నమస్కారం. వేదిక ముందున్న ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవం. నూతన నూతనంగా ఎన్నికైన ఆర్యవైశ్య అధ్యక్షులు, సెక్రటరీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈ కార్యక్రమం చేపట్టిన కప్ప శ్రీనివాస్ గారికి నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
ఆర్యవైశ్య సంఘం పట్టణ అధ్యక్షులు అలాగే ఇటీవల ఏకగ్రీవంగా దిగ్బంధనమైంది. అలాగే Jagtial పట్టణ ఉప కోశాధికారి సోదరుడు కూటూరు నవీన్ గారిని సభను ఉద్దేశించి మాట్లాడుతూ కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఇలా అందరూ టీచర్లే ఉన్నారు. నేను టీచర్ల గురించి ఏం చెప్పాలి, ఉపాధ్యాయులే, అందరూ గురువులే. అయితే నేను ఏ పదవికి పోవాలన్నా లేకపోతే ఒక స్థాయికి పోవాలన్నా మనకు కావాల్సింది ఫస్ట్ దేవుని దగ్గరికి కూడా పోవాలి అంటే మధ్యలో ఒక గురువు కానీ ఒక సద్బ్రాహ్మణుడు కానీ ఒక దారి చూపించేవాడు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళే గురువు. ఆ గురువు వల్లనే నేను ఈ స్థానాన్ని ఇలా పొందినానని సగర్వంగా చెప్తున్నాను. అలాంటి నా చదువు మీకు కల్పించిన ఆ గురువులకు పాదాభివందనములు. ఆ వారి ఇచ్చిన ప్రోద్బలం, వారు ఇచ్చిన ఆ మోటివేషన్ అనేది నన్ను ఈ స్థాయిలో ఉంచింది. ప్లస్ ఈరోజు మా అవోపా నుంచి చేసే ప్రోగ్రాములకు తను పూర్తి స్థాయిలో ఎప్పుడు కూడా మేము వచ్చినా రాకున్నా ఎస్టీలలో ఎస్ ఎస్ లేకున్నా టీ లేకున్నా బి అనేవాడు ఖచ్చితంగా వర్క్ చేసిండు. ఇది ఇటు దాకా తీసుకొచ్చిందంటే ఇక్కడ దాకా వచ్చిందంటే మా ప్రెసిడెంట్ అవోపా ప్రెసిడెంట్ బాబా శ్రీరావు గారికి పూర్తి స్థాయిలో ఈ గౌరవం దక్కుతుంది. వారికి కృతజ్ఞతలు.
ముందు ఇంకా ఎక్కువగా డెవలప్మెంట్ చేయాలని కోరుట్ల వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షుడు సోదరుడు గోమాత శ్రీనివాస్ గారిని వేదికపైకి రావాల్సింది కోరుతున్నాం. Jagtial పట్టణ అవోపా
Jagtial జిల్లాలో ఇటీవల అలాగే మెట్పల్లి పట్టణ అధ్యక్షుడు, కోరుట్ల పట్టణ అధ్యక్షుడు మరియు ఇతర మండలాల క్రమము ఈ రెండు కలిపి చేయడం అనేది మనకు కలిసి వచ్చినటువంటి విషయం. మరి ముఖ్యంగా ఆవోపా గురించి చెప్పాలి అంటే ఆర్యవైశ్య అఫీషియల్స్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ ఇది పంతొమ్మిది వందల యాభై ఆరు సంవత్సరంలో ఏర్పడింది. ఏర్పడడానికి ఆ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఉన్నటువంటి ఆర్యవైశ్య విద్యార్థికుల్లో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులు మరియు వివిధ వృత్తుల్లో కూడా ఉన్నటువంటి గొప్ప మేధావులు అందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి అందరి మధ్యలో అనుసంధాన్ని పెంచుతూ అందరి మధ్యలో యూనిటీ కానీ ఐకమత్యం కానీ అన్యోన్యత కానీ పెంచి చాలా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాలనే సదుద్దేశంతో ఈ సంస్థ ఏర్పడడం జరిగింది. దాని ఉద్దేశానికి అనుగుణంగానే గతంలో కూడా కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే మా కార్యవర్గం వచ్చినప్పటి నుంచి కూడా చాలా వినూత్నంగా చాలా కార్యక్రమాలు ఇందాక అధ్యక్షులు గారు చెప్పినట్టుగా చాలా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ప్రతిదీ, ఎందుకంటే మనకి మనల్ని మనం గౌరవించుకోవడం, మనలో మనకి కోఆర్డినేషన్ చేసుకుంటూ పోతే మనం ఇతర సంఘాలకి అందరికీ కూడా మనము ఒక మార్గదర్శకులుగా ఉండాలి. కాబట్టి మరి ఏ సంఘం చూసినా కానీ ఈ మధ్యన మనకి చాలా అందులో రాజకీయంగా సామాజికంగా చాలా అభివృద్ధి చెందిన వారు ఉన్నారు. అలాగే మన సంఘంలో కూడా ఒకరికొకరు కోఆర్డినేట్ చేసుకుంటూ ఒక గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి పట్టణ స్థాయి, పట్టణ స్థాయి నుంచి జిల్లా స్థాయి అందరూ ఎవరు గెలుపొందినా అది రాజకీయంగా కానీ యూనియన్ సంఘపరంగా కానీ అందరూ ఒకరి ఒకరికొకరు కలుసుకుంటూ కార్యక్రమాలు ఏర్పాటు చేసినట్లయితే మా యూనిటీ అనేది కానీ సామాజికంగా కానీ ముందుకెళ్ళడానికి అదొక మనకు అవకాశంగా ఉంటుంది. దీన్ని ఉద్దేశంగానే మరి ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందు కార్యక్రమంలో భాగంగా.
నాకు తెలిసి ఇంతమందికి ఇంతమందిని వేదికగా అంటే ఒక మన ఆర్యవైశ్య సంఘంలో వివిధ మండలాలు కానీ వివిధ పట్టణాలు కానీ ఒక వేదికను ఏర్పరిచి సత్కరించడం అనేది నాకు తెలిసింది ఫస్ట్ టైం. ఎక్కడో అక్కడ చేసుకున్నారు కానీ ఆత్మీయ అభినందన సభ ఇలా ఏర్పాటు చేసి ప్రత్యేకంగా ఇది ఏర్పాటు చేయడం అనేది నా సర్వీస్లో అంటే నాకు తెలిసినంత వరకు ఇది ఫస్ట్ టైము. ఇలాంటి వేడుకలు పబ్బ సింగ్ గారి ఆధ్వర్యంలో జరగాలని కోరుకుంటున్నాను. అట్లాగే టీచర్స్ డే గురించి కానీ, ఫార్మసిస్ట్ డే గురించి కానీ, లాయర్స్ డే కానీ, ఇంజనీర్స్ డే కానీ, ఆర్యవైశ్య ప్రతిభా పురస్కారం అంటే ఇంకా ఎన్నో క్యాలెండర్ ఆవిష్కరణ కానీ మన జగిత్యాల జిల్లాలో కాదు కరీంనగర్ జోన్లో కానీ స్టేట్లో కానీ ఆవుపాకు ఒక గుర్తింపు వచ్చిందంటే దానికి పబ్బ సింగ్ గారు చాలా కృషి చేస్తున్నారు, అభినందనీయం. ఉపాధ్యాయులు వాళ్ళు చెప్పుతూ వాళ్ళు పాఠాలు బోధిస్తూ ఐపీఎస్లు ఐఏఎస్లు ఎంతోమంది అవుతారు, వాళ్ళు మాత్రం ఇక్కడే ఉండిపోతారు, విద్యార్థులు మాత్రం ఎక్కడికో వెళ్ళిపోతారు. వాళ్ళకు ఎంత చెప్పినా ఎంత చేసినా తక్కువనే, వాళ్ళకు నా పాదాభివందనం.
నూతనంగా గెలుపొందిన అన్నాడు, గెలుపొందిన కాదు, ఎందుకంటే వాళ్ళు పోటీ లేకుండా వచ్చింది కాబట్టి గెలుపొందిన అనే పదం మనకు అక్కర్లేదు. ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు కాబట్టి చాలా గ్రేట్ థింగ్. ఎందుకంటే దాని వెనక కృషి పబ్బ శ్రీనివాసే ఉంది, అందుకొరకు గెలుపొందిన కాదు ఎన్నుకోబడ్డారు ఏకగ్రీవంగా. సో వారి కృషికి ముందుగా నేను thanks చెప్తున్నా. ఎందుకంటే పోటీ అనేది ఉంటే ఇక మనకు తెలుసు దాని తర్వాత ఏమేమి జరుగుతుంది అనేది. పోటీ లేకుండా ఉంటే ఇగో ఇట్లాంటి పండుగ వాతావరణం ఉంటుంది. సో గెలుపొందిన నవీన్ గారు మరియు మిగతా కోశాధికారి వాళ్ళందరికీ కూడా ఈ సభాముఖంగా నేను అభినందనలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా రెండవ కార్యక్రమం ఏంటంటే ఉపాధ్యాయ దినోత్సవం. గురువు అంటే నా దృష్టిలో వయసుతో సంబంధం లేదు, రిటైర్డ్ కానీ ఇప్పుడు సర్వీస్కి ఎక్కిన న్యూ టీచర్ కానీ అందరి దృష్టిలో గురువుగానే భావించాలి. ఎందుకంటే గురుస్థానం అనేది అది ఏ పూర్వజన్మ సుకృతం ఉంటేనే దొరుకుతుంది. కానీ మామూలుగా నేను గురువునైతాను అనుకున్నా కాలే, అర్థమైందా? కొంతమంది అంటారు సార్ మీ దగ్గరికి నేను ట్యూషన్ వచ్చిన క్లాస్ నేర్చుకున్నా ఇదన్నాను, కానీ ఎంతైనా నాకు గురుస్థానం రాలే. సో ఆ స్థానం రావాలంటే పూర్వజన్మ సుకృతం కావాలి. ఆ సుకృతం వాళ్ళందరినీ ఒకటే చోట మనందరం కలుసుకున్నాం కాబట్టి మనందరికీ కూడా చాలా సంతోషమైన రోజు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మనందరికీ అవకాశం కల్పించిన పంప శ్రీనివాస్ గారికి ఎల్లవేళలా మనందరం కృతజ్ఞతాభావంతో.
మీ ముందు ఈ స్థాయిలో నిల్చుని మాట్లాడడానికి కావాల్సినటువంటి జ్ఞానాన్ని ప్రసాదించినటువంటి నా గురువులందరికీ కూడా పాదాభివందనం తెలియజేసుకుంటూ, నిజానికి అమ్మ మనను ప్రపంచానికి పరిచయం చేస్తే నాన్న ప్రపంచాన్ని మనకు పరిచయం చేస్తాడు. బట్ గురువు ఆ ప్రపంచంలో మనం ఎట్లా మెలగాలనేటువంటి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. ప్రాచీన కాలం నుండి మన భారతదేశంలో గురువుకు ప్రత్యేకమైనటువంటి స్థానం ఉందని చెప్పవచ్చు. గురువు యొక్క స్థానాన్ని మనం ఆలోచిస్తే హిరణ్య కశుడు తనను తానుగా నేను నేనే రాముణ్ణి, నేనే కృష్ణుణ్ణి, నేనే దేవుణ్ణి అని ప్రకటించుకున్నప్పటికీ తన యొక్క కుమారునికి జ్ఞానాన్ని ప్రసాదించడానికి ఒక గురువుని ఎంచుకోవడం జరిగింది. అంటే తనను తాను దేవుడిగా ప్రకటించుకున్నటువంటి వ్యక్తే తన యొక్క కుమారునికి జ్ఞానాన్ని నేర్పడానికి ఒక గురువుని ఏర్పరచుకున్నాడంటే మనం గురువు యొక్క స్థానం ప్రాచీన భారతదేశంలో ఎంత స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా మీరు నైన్టీన్ నైన్టీ సిక్స్లో భారత రాష్ట్రపతిగా ఉన్నటువంటి శంకర్ దయాళ్ శర్మ గారు విదేశీ పర్యటనకు వెళ్తూ ఒమాన్ దేశం వెళ్ళడం జరుగుతుంది. గురువుల ఒమాన్ దేశం సిస్టమ్ ప్రకారం ఆ దేశపు రాజు ఏ దేశ అధ్యక్షుడైనా తన దేశానికి వచ్చినప్పుడు స్వయంగా వెళ్ళి అక్కడ ఏం చేస్తారంటే ఇన్వైట్ చేయడం జరుగుతుంది. అప్పుడు ఆ ఒమాన్ దేశపు రాజు తన యొక్క డ్రైవర్తో కలిసి ఎయిర్పోర్ట్కు వెళ్ళి శంకర్ దయాళ్ శర్మను తన యొక్క రాజభవనానికి ఇన్వైట్ చేస్తున్నప్పుడు తీసుకువెళ్ళే క్రమంలో అతడే స్వయంగా ఏం చేస్తాడంటే కారు నడుపుతూ వెళ్తాడు. వెళ్ళినప్పుడు శంకర్ దయాళ్ శర్మ అబ్జర్వ్ చేసి, మీరేంటి ఒక రాజు స్థాయిలో కారు నడుపుతున్నారు తీసుకొని వచ్చారంటే, సార్ మీరు నా యొక్క గురువర్యులు, నేను పూణే యూనివర్సిటీలో ఐఐటి యూనివర్సిటీలో చదువుతున్నప్పుడు మీరు నా గురువులు, అందుకే నేను మీకు ఆ గౌరవం ఇవ్వడం జరిగిందని చెప్తారు. అంటే ఏ దేశ అధ్యక్షుడైనా ఎవరైనా ఎక్కడున్నా గురువు యొక్క స్థానం గురువుదే. బట్ ప్రాచీన కాలం నుండి భారతదేశంలో గురువు యొక్క స్థానం మొదటి స్థానం.
నిజానికి ఈ మధ్య జరుగుతున్నటువంటి సర్వేలను మీరు అబ్జర్వ్ చేస్తే ఈ సర్వేలన్నీ కూడా ఎట్లా చేస్తున్నారంటే గురువుకు శిష్యునికి ఉన్నటువంటి సంబంధాన్ని బేస్ చేసుకొని ప్రపంచవ్యాప్తంగా ఈ మధ్య ఒక సర్వే చేసిర్రు గురు శిష్యుల యొక్క అనుబంధం మీద. అట్లా సర్వే చేస్తే ఇవాళ భారతదేశంలో గురువు యొక్క స్థానం ఎనిమిదో స్థానం ఉంది. ఎందుకు ఆ స్థాయికి వెళ్తున్నామంటే మనం మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా వచ్చేటువంటి స్టూడెంట్స్ మారుతున్నారు, స్టూడెంట్కు గురువుకు ఉన్నటువంటి బంధం అనేటువంటి చేంజ్ అవుతుంది. బట్ దానిలో ఈ మధ్య చేసిన సర్వేలు అన్నీ కూడా చెప్తున్నటువంటి అంశం అది. అంటే మారుతున్నటువంటి టెక్నాలజీలో గురువు యొక్క స్థాయి కొంతవరకు తగ్గుతుందని చెప్పవచ్చు. ఈ రోజు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా అందరి గురువులకు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ స్టేజ్ ముందర ఉన్నటువంటి నా గురువులు కొంతమంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా పాదాభివందనం తెలియజేస్తూ అందరికీ thank you one and all.
పెద్దలకు, గురువులకి నా పాదాభివందనాలు. ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినటువంటి కొత్త సింగన్న గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ, వేదికపై ఇంతమంది ఉపాధ్యాయులని ఒక చోట చేర్చడం నాకు చాలా ఆనందంగా ఉంది. జై వాసవి.
మరి ఉపాధ్యాయుల గురించి మనం ఎంత మాట్లాడినా తక్కువే. యుగాల నుండి, వేదాల నుండి సమాజంలో ఉపాధ్యాయులకు ఒక ప్రత్యేక స్థానం కల్పించిండ్రు. మరి అవతార పురుషులు అన్నటువంటి రాముడు, కృష్ణుడు కూడా వశిష్ఠుడు, సాందీపుడు గురువుగా వారు జ్ఞానాన్ని పొంది మన సమాజానికి, దేశానికి ఎంతో ఒక భగవద్గీతనిచ్చారు శ్రీకృష్ణుడు, యుగ పురుషుడు. అంత ఒక వేదాల నుండి కూడా ఉపనిషత్తులు ఎక్కడ తీసుకున్నా గురువులకు ప్రత్యేక స్థానం ఇచ్చినప్పుడు మనందరూ మన కనీస కర్తవ్యం, మన మనం ఈ స్థాయిలో ఇక్కడ ఉన్నవారు కానీ మీరు కానీ మనం ఈ స్థాయిలో ఉన్నామంటే మన గురువులే. మరి ఈ సందర్భంగా వారిని జ్ఞప్తికి తెచ్చుకొని వారికి మనం ప్రార్థించవలసిన బాధ్యత, కనీస బాధ్యత మనకుంది. మరి వేదాలలో కూడా యుగాల నుండి కూడా గతంలో చాణక్యుడు, నేను ఒక ఆర్టికల్ చదివాను, చాణక్యుడు ఏ దేశ్ కో जागृत करना हो तो देश को जागृत करना तो पूरा teachers should be awakened. Unless and until unless and until teaching community is awakened, upliftment of nation cannot be possible అనే ఒక ప్రముఖ బాధ్యత. అంటే ఇప్పుడు ఉపాధ్యాయులకు ఏం ఎంత బాధ్యత, ఒక పెద్ద సవాల్ అయిపోయింది, ఒక పెద్ద సవాల్, సమస్య, ఛాలెంజ్ అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా ప్రభుత్వ పాఠశాలకు సంబంధించిన ఉపాధ్యాయులు, మరి టీచర్స్ స్టూడెంట్స్ రిలేషన్షిప్ ఒకటి మెయింటైన్ కావడం లేదు.
ఇంత వాళ్ళకి గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్స్ అంతా చాలా పేదవారు, ఆర్థికంగా వెనుకబడ్డవారు. వీరిపైనే మొత్తం ఆధారపడాల్సిన బాధ్యత వారి వారికి ఉంది. వారంతా ఇన్నోసెంట్, ఇగ్నోరెంట్ పీపుల్. మరి వారందరినీ ఒక భవిష్యత్తులో తీర్చిదిద్దే బాధ్యత మరి ఉపాధ్యాయులకు ఉందంటే వారికి మరి ఒక పవిత్రమైన బాధ్యతలుగా మనం అందరం వారికి గుర్తించాలి. ఎందుకంటే there is no words to to express. లో కొన్ని పాఠశాలలో, కళాశాలలో కొంచెం డ్రగ్స్ కూడా ఈ మధ్యన ఎక్కువ రావడం, మరి దానికి ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆ డ్రగ్స్ వ్యతిరేకంగా విద్యార్థులకు ఒక అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాం. పాఠశాల అనుకోండి, కళాశాల అనుకోండి. కాబట్టి మన పేరెంట్స్ కూడా విద్యార్థులకు మన మన పిల్లల పైన మనం అంత అంత క్వాలిటీగా చేస్తున్నప్పటికీ గవర్నమెంట్ స్కూల్స్లో వాళ్ళ అవగాహన ఇంకా పెంపొందించి ఇంకా ఎక్కువ బాధ్యత తీసుకోవాల్సిన బాధ్యత మరి గవర్నమెంట్ టీచర్స్ పైన ఉంది. వారి they should take this ఒక సాక్రెడ్ రెస్పాన్సిబిలిటీ, ఒక పవిత్రమైన బాధ్యతలాగా తీసుకున్నప్పుడే అది వారి పైన వారి యొక్క ఆ సేవ, ఒక విద్య ఉపాధ్యాయ సేవ విజయవంతంగా ఒక పరిపూర్ణంగా చేసే విధంగా ఉంటుంది. కాబట్టి మరి ఈ సందర్భంగా మరి వారందరికీ, ఉపాధ్యాయులందరికీ మరి మీ అందరి పక్షాన, నా పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి పబ్బ శ్రీనివాస్ గారి గురించి అందరం ఇప్పటివరకు అందరూ అభినందన చెప్పాల్సిన పని లేదు. మరి మా మన వైశ్య సంఘ ప్రధాన కార్యదర్శిగా మా వెంటుండి అన్ని విజయవంతంగా ఈ విధంగా చేసినందుకు శ్రీనివాస్ గారు కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. మరి నవీన్ గురించి మనకు మనందరికీ చెప్పాల్సిన పని లేదు. అందరికీ సమర్థత ఉంది, తనకు సమర్థవంతమైన నాయకుడు, నాయకత్వ లక్షణాలు ఉన్నాయి. అందరికీ అవకాశం రావాలి, అందరికీ కెపాసిటీ, అందరికీ ఎఫిషియన్సీ ఉంది, అందరికీ అవకాశం రావాలి. ఏదైనా పవర్ అనేది అందరికల్లా డిసెంట్రలైజ్ అయితేనే ఒక చేంజ్, చేంజ్తోనే మార్పుతోనే అభివృద్ధి సాధ్యం. ఎప్పుడు స్టాగ్నేట్ కావద్దు. Power should not be stagnated, it should be shared among all intellectuals. మరి మీరు కూడా ఒక విద్యావేత్తలు, ఇంటలెక్చువల్స్, మరి మీ అందరు మరి భవిష్యత్తులో నవీన్ కూడా మనం ఒక సహకారం ఇచ్చి తనకు ఏదైతే ఆశయాలతో, ఏదైతే ఉన్నత ఆశయాలతో బాధ్యత తీసుకున్నాడో సహకరించవలసిన బాధ్యత మనందరి పైన ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఎక్కువ సమయం తీసుకోకుండా ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ.
ఈరోజు ఎంతో సుదినం. ఎందుకంటే ఉపాధ్యాయుల్ని గౌరవించడం మన యొక్క బాధ్యత. పబ్బసీని గారు ఒక్క ఫోన్ కాల్తో ఇంతమందిని తెప్పించిండు, చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఎక్కడో విషయాలన్నీ పబ్బసీని ఒక అరగంటలో వస్తున్నది, ఆయన అంత నాలెడ్జ్ ఉన్నది. పబ్బసీని గారు చాలా మొన్ననే టెన్త్ ఇంటర్మీడియట్ ఫస్ట్ సెకండ్ వచ్చిన వారికి కూడా ప్రమోతలు ఇవ్వడం జరిగింది. అలా మా రాంబాబు గారే దానికి పాల్గొన్నారు.
చాలా సంతోషం. ఇప్పుడు కృష్ణన్న చెప్పినట్టు తన ఉపాధ్యాయుల గురించి చెప్పిండు, అందరి గురించి చెప్పిండు. ఇంకా చెప్తే ఇంకా బోర్ అవుతుంది, ఎందుకంటే కాలాతీతం అవుతున్నది, కొంచెం ముచ్చట అవుతున్నది. ఎందుకంటే మనం ఆరన్నము ఎనిమిది చాలా అవుతున్నది. ఇది ఒక గంట, ఒక గంటగా లెక్క చేయకుండా ఎప్పుడైనా గంటనే పాటిస్తే చాలా మంచిగా ఉంటుంది. కృష్ణన్న చెప్పినట్టు రెండు సంవత్సరాల లోపలనే తన బిల్డింగ్ కట్టి దిగడం జరిగింది. మనం కూడా రెండు సంవత్సరాల నుండి దిగితేనే చాలా మంచిది. ఎందుకంటే కొన్ని జాగాలు పెండింగ్ ఉన్నాయన్నీ, మన వైశ్య సంఘంలో కూడా పెండింగ్ ఉన్నాయి. అవి కూడా త్వరలోనే మేము తీస్తానని చెప్పి నేను హామీస్తున్నాను. ఇంతటితో మంచిగా ముగిస్తున్నాను.
ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈరోజు ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని ఎప్పుడైతే నేను, నవీన్ గారు, సోదరుడు మోటార్ శ్రీనివాస్ గారు డిస్కస్ చేసుకొని ఏదైతే ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు జరుపుకుందాం, అలాగే దానితో పాటు ఇటీవల గెలుపొందిన వారికి కూడా సన్మాన కార్యక్రమం అభినందన సభ ఏర్పాటు చేసుకున్నాం అనుకున్న వెంటనే సోదరుడు నేను మన మోటార్ శ్రీనన్న కానీ, నవీన్ కానీ, పల్లెల నరేష్ కానీ, నేను ఏదైతే అది అన్నా ముందుకు వెళ్దాం, ఎట్టి పరిస్థితిలో మనం ఏదైనా సక్సెస్ చేయగలుగుతాం. గత రెండు మూడు సంవత్సరాలుగా ప్రతి ప్రోగ్రాం మనం సక్సెస్ చేసుకోవడం జరుగుతున్నది కాబట్టి దీన్ని కూడా సక్సెస్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే మా అవోపా సభ్యులందరూ కూడా కార్యవర్గం కావచ్చు, సభ్యులు కావచ్చు, వీళ్ళే వస్తారు వాళ్ళే వస్తారని ఏం లేదు. ఎవరు వచ్చినా రాకపోయినా, నేను వచ్చినా రాకపోయినా కార్యక్రమం అనేది సక్సెస్ చేసుకోవాలనే ఉద్దేశం సోదరుడు మోటార్ శ్రీనివాస్ గారు కానీ నవీన్ గారు కానీ ఉంటుంది. అలాగే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్ గా చేయడంలో ఏదైతే నా పాత్ర ఒక ఫైవ్ పర్సెంట్ ఉంటే ఎక్కువగా నైంటీ ఫైవ్ పర్సెంట్ పాత్ర మోటూరి శ్రీనివాస్ గారిది, అలాగే కొండూరి రజనీకాంత్ గారిది, అలాగే గంప శ్రీనివాస్ గారిది. అధ్యక్ష వాళ్ళు కూర్చొని అందరూ లేకపోయినా వాళ్ళ దయచేసి
సార్ ఇక్కడ.
యువరాజు గారు రెడీ.
రెడీ సార్, చూడండి ఒకసారి. Ready sir, wait.
ఎవరు కూడా వేరే వాళ్ళు ఎవరైనా కానీ కానీ ఏమైనా ఉంటే మీ పర్సనల్ తర్వాత పెట్టుకోవాల్సిన కోరుచున్నాం. అసలు మీరు ప్రోగ్రామ్ ఎప్పుడైతే మనమే అందరం వస్తాం.
Yes sir, ఇక్కడ రెడీ
అధ్యక్షుడికి సన్మానం గుంటూరు నవీన్ కాదు ఇక్కడ.
ready sir,
ముందుకు
ready ready.
న్యాయం జరిగినా thank you Naveen. ఇప్పుడు ఎవరైతే
సార్ ఒకసారి చూడండి. Ready sir? One by one, one by one. Yeah sir చూడండి. Okay. Yeah ready sir? అనే కొంచెం. Yeah sir ready? Smile. Yeah ready sir?
Next Metpally team, Metpally team next Korutla team.
Yeah ready sir? Yeah ready? ఇక్కడ సార్. Ready smile.